గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో మెలియాయిడోసిస్ వైరస్తో వ్యక్తి మరణించాడని గత 2 రోజులుగా వస్తున్న వార్తల్లో నిజం లేదని మృతుని కుటుంబ సభ్యులు తెలిపారు. అనారోగ్యం కారణంగానే గుంటూరులోని ఆసుపత్రిలో చికిత్స పొందాడని, మెలియాయిడోసిస్ లక్షణాలు ఉన్నట్లు వైద్యులు వెల్లడించలేదని స్పష్టం చేశారు. గ్రామస్తులు ఎలాంటి భయాందోళన చేయవద్దని తెలిపారు. పంచాయతీ సిబ్బంది గ్రామంలో ఎలాంటి రోగాలు వ్యాపించకుండా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టారు. వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకుంటున్నారు.
విష జ్వరాలు, వైరస్లు ఉన్నాయని చెప్పి చెబుతా ఉన్నారు. సల్లా సీతారామరెడ్డి గారు మా బాబాయి. ఆయనకి ఇది వ్యాధి నుంచి అయితే ఆయన ఏం జరగలేదు. ఆయనకి హాస్పిటల్లో చేరి 10 రోజులు వైద్యం చేసుకున్న తర్వాత హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. అంతే తప్ప వైరస్ అనేది ఏం లేదు. ఆ రిపోర్ట్లు చేబ్రోలు వైద్యాధికారి గారికి చూపించాము. వాళ్ళు దీనిలో ఎటువంటి వైరస్ లేదు, దానివల్ల ఆ కారణంగా చనిపోలేదు అనేది వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.